Wow super friends, cricket fans, మీ ఫేవరెట్ మ్యాచ్ అయితే సూపర్ ఎగ్జైటింగ్గా ఇండియా వన్ సైడెడ్గా అయితే మ్యాచ్ అయితే గెలిచింది. T20 వరల్డ్ కప్ 2026లో భాగంగా పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో వన్ సైడెడ్గా ఇండియా అయితే 61 పరుగులతో భారీ తేడాతో అయితే గెలిచింది. ఇషాన్ కిషన్ అయితే 77 పరుగులు చేశాడు 40 బంతుల్లో. 4 11 సిక్స్లు ఫోర్లు అన్నీ కలిపి 11 బౌండరీస్ అయితే సాధించాడు. పాకిస్తాన్ని కేవలం 114 పరుగుల వద్ద ఆల్అవుట్ చేసి సూర్యకుమార్ యాదవ్ మనకైతే మంచి విజయాన్ని అయితే అందించాడు. పూర్తి అనాలిసిస్ అయితే ఈ వీడియోలు చేసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. స్కై పాకిస్తాన్ కెప్టెన్ అయితే సల్మాన్ అలీ ఆగా అయితే టాస్ గెలిచి అయితే ఫస్ట్ బౌలింగ్ అయితే ఎంచుకున్నాడు అనమాట. ఎందుకంటే ఇక్కడ టాస్ గెలిస్తే మంచి చేజింగ్ బాగుంటుంది డ్యూ వల్ల అని. కాకపోతే ఇండియా అయితే సూపర్ ఫస్ట్ ఓవర్లోనే మనకు ఒక షాక్ అయితే తగిలింది. అభిషేక్ శర్మ మరొకసారి అయితే డకౌట్ అయ్యాడు. కాకపోతే ఇషాన్ కిషన్ అయితే తన ఫామ్ని అయితే సూపర్గా కొనసాగిస్తూ 77 పరుగులు అయితే సాధించాడు 40 బంతుల్లో, 6 ఫోర్లు 5 సిక్స్లు. సూర్యకుమార్ యాదవ్ 30, తిలక్ వర్మ 38, సూర్యకుమార్ యాదవ్ 20 పరుగులు చేశారు. సూపర్గా అయితే మ్యాచ్ అయితే సాధించింది. మనకైతే ఒక 61 పరుగుల సూపర్ ఘన విజయం అయితే సాధించి పెట్టారని అయితే చెప్పుకోవచ్చు. ఇండియన్ బౌలర్స్ కూడా సూపర్గా పర్ఫార్మెన్స్ చేశాడు. అసలు మన ఇండియన్ ఇన్నింగ్స్ ఎలా స్టార్ట్ అయింది అనుకుంటే అభిషేక్ శర్మ త్వరగా అవుట్ అయినా కూడా మన ఇండియా పవర్ ప్లేలో 52 పరుగులు అయితే సాధించింది అనమాట. అభిషేక్ శర్మ డక్అవుట్ అయినా fastest 50 అని అయితే చెప్పుకోవచ్చు మన ఇండియాది. తిలక్ వర్మతో అయితే ఇషాన్ కిషన్ అయితే 87 పరుగుల మంచి భాగస్వామ్యం అయితే అందించాడు. ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్ అని చెప్పుకోవచ్చు. ఇషాన్ కిషన్కి అయితే తిలక్ వర్మ మంచి సపోర్ట్ అయితే ఇచ్చాడు అదర్ ఎండ్ నుంచి. సో ఇషాన్ కిషన్ అయితే వచ్చిన బాల్ని వచ్చినట్టు బౌండరీకి తరలిస్తూ మంచిగా అటాకింగ్ ఇన్నింగ్స్ అయితే ఆడాడనమాట. షాహీన్ అఫ్రిది మొదటి ఓవర్లో 11 పరుగులు అయితే సాధించాడు. పవర్ ప్లేలో అయితే సూపర్గా మ్యాచ్ అయితే ఇండియాకి సెట్ అయిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా పాకిస్తాన్ అయితే ఏ దశలోనూ కూడా మన చేజ్ స్టార్ట్ చేసిన ఏ దశలోనూ కూడా ఇండియాకి పోటీ ఇవ్వలేకపోయింది. రెగ్యులర్గా పాకిస్తాన్ అయితే వికెట్స్ అయితే కోల్పోయింది. ఏ దశలోనూ కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయింది. పవర్ ప్లే మొదటి 2 ఓవర్లలోనే 3 వికెట్లు అయితే కోల్పోయింది. బుమ్రా 2 వికెట్లు, సాహిబ్జాదా ఫర్హాన్ని డక్అవుట్ చేసిండు అనమాట హార్దిక్ పాండ్యా. మొదటి 2 ఓవర్లోనే 3 వికెట్లు అయితే కోల్పోయింది. ఆ దశ నుంచి అయితే పాకిస్తాన్ వస్తే అస్సలు ఎక్కడ కూడా కోలుకోలేకపోయింది. రన్స్ కూడా అంత ఈజీగా రాలేదు. బాబర్ ఆజం కూడా 22 పరుగులే సాధించాడు, 18 పరుగులు. స్లోగా వరుణ్ చక్రవర్తి కూడా 2 వికెట్లు అయితే తీశాడనమాట. షాదాబ్ ఖాన్ 19. అలా ఎవ్వరు ఏ దశలోనూ పోటీ ఇవ్వలేకపోయారు.
ఇంకా మన ఇండియన్ బౌలింగ్ లైనప్ గురించి చూసుకుంటట్టయితే వరుణ్ చక్రవర్తి 2 కీలకమైన వికెట్లు తీశాడనమాట. బాబర్ ఆజం వికెట్ కూడా ఉంది అందులో. అక్షర్ పటేల్ 2 వికెట్లు అయితే తీశాడనమాట. సూపర్ స్పిన్ అయితే సాధించాడు మంచిగా. అలాగే వాషింగ్టన్ సుందర్ కూడా 2 వికెట్లు. మన స్పిన్నర్లే 6 వికెట్లు అయితే తీయడం ఒక స్పెషాలిటీ అని చెప్పుకోవాలి. బుమ్రా కూడా కేవలం 18 పరుగులు ఇచ్చి 2 వికెట్లు అయితే సాధించాడు. సూపర్గా మన బౌలింగ్ లైనప్ అయితే కలిసికట్టుగా మంచిగా పర్ఫార్మెన్స్ అయితే చేసిండు. ఒక టీం వర్క్, టీమ్ స్పిరిట్ అయితే చూపించి పాకిస్తాన్ అయితే ఏ దశలోనూ కూడా గేమ్లోకి రానియకుండా సూపర్గా పర్ఫార్మెన్స్ అయితే చేసిరని అయితే చెప్పుకోవచ్చు మనం. That is called Indian bowling lineup అనమాట. ఇంకా మనకి ఏ దశలోనూ పోటీ ఇవ్వలేకపోయారు. స్ట్రాటజీ ఎలా ఉందంటే భారత్ విన్నింగ్ ఫార్ములా అయితే టాస్ గెలిచి బ్యాటింగ్ ఫస్ట్ చేద్దాం అనుకున్నారు. కాకపోతే పాకిస్తాన్ కెప్టెన్ కూడా టాస్ గెలిచి మన ఇండియాకే బ్యాటింగ్ ఇచ్చారు. ఫస్ట్ పవర్ ప్లేలో అయితే మనకు 52 పరుగుల వద్ద కేవలం ఒకటే వికెట్ లాస్ అయితే, అదే పవర్ ప్లేలో పాకిస్తాన్ 28 పరుగులకి 3 వికెట్లు అయితే సాధించింది. మనం నలుగురు స్పిన్నర్లతోనైతే ట్రాప్ చేద్దాం అనుకున్నారు, కానీ మనకు ఈజీగా ఆడారు అనమాట. ఓన్లీ ఉస్మాన్ తారిక్ ఒక్కదే కాస్త ఇబ్బంది పడ్డట్టు అయితే అనిపించింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్లో రికార్డ్స్ గురించి చూసుకుంటట్టయితే ఇండియా అయితే 61 పరుగులతో బిగ్గెస్ట్ విక్టరీ అయితే సాధించింది. T20లో one of the biggest victory అని చెప్పుకోవచ్చు. అలాగే ఇషాన్ కిషన్ కూడా 50 పరుగులు అయితే సాధించాడు 26 బంతుల్లో. ఇది పాకిస్తాన్ మీద fastest 50 అని చెప్పుకోవచ్చు. ఇంకా గ్రూప్ ఏలో ఈ విజయంతో ఆడిన 3 మ్యాచ్ల్లో 3 విజయాలు సాధించి గ్రూప్ టాపర్గా అయితే సూపర్ 8కి అయితే ఆల్మోస్ట్ ఇండియా క్వాలిఫై అని చెప్పుకోవచ్చు. T20 world కప్లో ఇండియా పాకిస్తాన్ మీద ఇది 8వ విజయం అని అయితే చెప్పుకోవాలి. ఇది ఓ రకంగా ఇది ఒక రికార్డ్ బ్రేకింగ్ విక్టరీ అని అయితే మనం చెప్పుకోవచ్చు. మ్యాచ్ అయితే సూపర్గా అయింది. ఇషాన్ కిషన్ అయితే మ్యాన్ ఆఫ్ the match, అందులో ఏమాత్రం డౌట్ అయితే లేదు. సూపర్ 8లో ఇండియా అయితే ఆల్మోస్ట్ క్వాలిఫై అయితే అయిపోయింది గ్రూప్ టాపర్గా. సెమీఫైనల్కి వెళ్ళడానికి కూడా ఇండియానే క్లియర్ ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. మీ దృష్టిలో బెస్ట్ పర్ఫార్మర్ ఎవరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా మీకు మ్యాచ్ ఏడ మ్యాచ్ టర్నింగ్ పాయింట్ అనిపించిందో ఒక మ్యాచ్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. లైక్ చేసి హైప్ కూడా చేయండి. అందరు మర్చిపోకుండా రెగ్యులర్గా మా ఛానల్ని అయితే విజిట్ చేసి వీడియోని వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ మరియు T20 వరల్డ్ కప్ సంబంధించిన ప్రతి ఒక్క న్యూస్ ఇక్కడ మా ఛానల్లో అప్డేట్ చేసి చూసుకోవాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like, share.